మరి తెలంగాణ అంటే ఎట్లుంటుండే? అరే ఏమన్నా మాట్లాడతాలే, సంకి పీరా ఇచ్చిందనుకో గప్పును ఒకటి ఇడిస్తా చక్కగా అయితే ఏమనుకుంటున్నా. ఇది తెలంగాణ అని అందరికి ప్రింట్ అయింది సినిమా ఫీల్డ్లో.
ఆ! హ్మ్. అవును.
తెలంగాణ అంటే పక్కా హైదరాబాద్లో మీ హైదరాబాదీ స్లాంగ్, అది ఓల్డ్ సిటీ. అనా కనిపిస్తలే అన్నాడు, అనా ఎప్పుడు చూడలే అన్నాడు, ఓడన్నాడు చెప్పన్నా ఒక్కటి ఇస్తా గప్పునా అంటే ఈ స్లాంగ్కి అలవాటు పడ్డారు కదా.
అవును.
తెలంగాణ అంటే అబ్బా ఇది, ఇక ఓల్డ్ సిటీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు మాట్లాడింది, ఆర్టిస్టులు మాట్లాడింది అదే తెలంగాణ అనుకున్నారు. ఇది రూరల్ ఎవరికి ఎక్కలేదు. సో అట్లా ఆ క్యారెక్టర్ని ఇక మిమిక్రీ అని అనుకోవచ్చు, ఇమిటేషన్ అనుకోవచ్చు, ఇక ఏమంటారు దాన్ని ఓన్ చేసుకోవడం, ఇంకా అన్నీ నాలో మొత్తం అవపోసన పట్టేసినాయి దాన్ని ఆవాహయామి అంటారు చూడు, అట్లా నేను దించేసుకున్నా బిత్తిరి సత్తి అవతారంలో ఆ ముకుందరెడ్డిని అట్లా కన్వర్ట్ చేసి స్లాంగు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ దీనికి ఇప్పుడే చెప్పాలి, బిత్తిరి సత్తి అంటే నాలుగు క్యారెక్టర్లు.
హ్మ్.
ఒకడు నరసింహ అని టౌన్లో ఉంటున్నాడు, డిఫరెంట్ కళ్ళు ఇట్లా పెట్టి, వస్తుందా ఇప్పుడే వచ్చిందా ఎందుకు వచ్చారు ఏమో మాది నాకెందుకు అంటున్నాను, సత్తిగారికి అనిపించిందా ఆడు పైసలు ఇచ్చాను అది నాకేమున్నది అంటున్నాడా, పోషమ్మ గుడి కాడ యాభై చేతి కొట్టేసిండు. ఈ సోపి సోపు వచ్చినా ఎమ్మెల్యే వచ్చిందా భూమి వెళ్తుందా ఆడికి ఎందుకు వస్తుంది నాకేమో అంటున్నారు ఆడు ఎందుకు ఏమో.
హ్మ్. హ్మ్.
అతని పేరు నరసింహ అతని పేరు.
హ్మ్. ఓకే.
ఇదొకటి, ఈ కళ్ళు నరసింహ, ఈ మాట ముకుందరెడ్డి, పేరు పేరు మా అత్తగారు మా అత్తగారు ఊర్లో ఉండే సత్య అని ఉంటాడు.
హ్మ్. హ్మ్.
రియల్గా సత్య అతని పేరు. అతని స్టైల్ ఏంటంటే మాట తీరు, నమస్తే అన్న ఎప్పుడు వచ్చినావా, ఎప్పుడు వచ్చినా కూడా గట్ల చేస్తున్నావు, ఎంతగా అంతే ఇస్తావు యాభై, ఇప్పుడు ఏమొస్తుంది యాభైకి ఒక కూల్ డ్రింక్ కూడా వస్తలేదు, జర ఎక్కువ ఇస్తే కదా, టీవీలలో బాగానే చేస్తున్నావు కదా, నీకు వస్తాయి మంచిగానే పైసలు, బట్టలు దే పో మరి ఫోన్ కూడా ఇప్పి అని నాతో ఇట్లా మాట్లాడు.
హ్మ్.
ఇవన్నీ పేరు బాగుంది, సరే స్లాంగ్ వాడకపోయినా అంటే డిక్షన్ అది కాకపోయినా పేరు బాగుంది, ఆ పేరు తీసేసుకుని.
హ్మ్.
ఈ ఇంకొక అతను,
సత్య అని పేరు అంతేనా? ఆయన పేరేంది?
అతని పేరు సత్తి.
హ్మ్.
ఈ సత్తి, ముకుందరెడ్డి, ఇంకా నరసింహ, ఇంకొక అతను ఉంటుండే మైనాబాద్ అని మా ఊరు పక్కన. ఆ మైనాబాద్లో ఒక అతను ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా తిరుగుతూ ఉండే, రోడ్ల పొంటి తిరిగి అవి పడుకుంటాడు, సమోసాలు ఏడు దొరుకుతాడు, మళ్ళీ ఏమైనా పైసలు ఇస్తే ఆ పైసలు తీసుకుపోయి దుకాణంలో కొనుక్కుంటాడు, చాక్లెట్లు ఏమేంటో బిస్కెట్లు అన్నీ జమ చేసుకుంటాడు. జమ చేసుకుని పోయి ఒక వ్యక్తి కనిపిస్తే పోయి కాలు మొక్కుతాడు. ఇక మొక్కి ఆయన చేతిలో పెట్టి ఏదో ప్రతి ఒక్కరిని స్వామి లెక్క ఫీల్ అవుతాడు ఆయన.
హ్మ్.
మొత్తం బొట్లు ఇట్లా పెట్టుకుంటాడు, అన్నీ అడుక్కొచ్చి కొనుక్కుంటాడు.
ఆ కొనుక్కున్నవి మళ్ళీ అడుక్కు తినేటివి అన్నీ అడుక్కున్నవి అన్నీ ఒక కవర్లో పెట్టి చేతిలో పెడతాడు, ఇచ్చి కాలు మొక్కుతాడు. ఇక మళ్ళీ స్టార్ట్, ఇక మళ్ళీ పైసలు, మళ్ళీ తినేటివి అడుక్కున్నాడు.
ఉమ్.
ఇట్లా ఏదో నడక బాగుందని ఆ నడక పట్టిన. అందుకే సత్తి ఇట్లా నడవడు, ఇట్లా ఒక కాలు ఇట్లా ఒక కాలు ఇట్లా, ఆ స్టైల్.
అదే
నలుగురు కలిపితే బిత్తిరి సత్తి. ఆ బిత్తిరి బిత్తిరి సత్తి ఇమిటేషన్ ఇంకా ఒకరిది కాదు ఇక అది అని అట్లా మిమిక్రీ ఇమిటేషన్ ఇక అన్నీ అట్లా పెట్టుకొని ఒక హీరో
అదే ముకుంద ముకుందరెడ్డిది ఏం తీసుకున్నావు? ముకుందరెడ్డి అని అతను అతను నర్సి నరసింహది కళ్ళు.
మాట తీరు, మాట్లాడే తీరు. నరసింహది కళ్ళు అని ఇట్లా తీసాడు.
ఓకే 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 ఓకే
ఇంకా సత్తిది చేతులు, సత్తి ఇట్లా ఎప్పుడు చేతులు పెడుతుంది.
చేయండి. ఉమ్.
ఈ సత్తి, ఆ సత్తి చేతులు పేరు రెండు తీసు.
అలా ఫోటోలు ఉన్నాయా నీ దగ్గర?
ఆ ఫోటోలు చూపిస్తా, ట్రై చేస్తా.
ఉమ్. సరే. ఉమ్. ఉమ్. ఓకే సరే. లాస్ట్ మిమిక్రీలో ఒక లాస్ట్ ఐటమ్ ఏదన్నా అది చిన్నజీయర్ స్వామిది ఒకటి చేసి మనం ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం ఇంకా.
చిన్నజీయర్ స్వామి గారు ఆయన అంత పెద్ద వ్యక్తి కదా, మనం వింటుంటే అమితాబ్ బచ్చన్ లాగా వాయిస్ వస్తుందేమో అన్న రేంజ్లో అందరూ ఉంటే మైకు పెట్టంగానే ఎవరైనా కూడా ప్రతి ఒక్కరూ నేనే గొప్ప, నేను మాత్రమే గొప్ప, ఈ సృష్టిలో మానవ సేవే మాధవ సేవ అని అంటే మానవులే కాదు, నేను అంటారు సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జన అంటే అందులో జనులు మాత్రమే ఉన్నారు. నేను అంటాను సర్వజీవో సుఖినో భవంతు అంటే భూమి మీద మనకి ఎలాగైతే హక్కు ఉంటుందో ఖచ్చితంగా అన్ని ప్రాణులకు కూడా అలాంటి హక్కే ఉంటుంది. అరే ఆయన వాయిస్ చాలా చిన్నగా అంత అంటే ఇక మనకు దగ్గరగా ఉంటుంది.